ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియో మీకోసమైతే మీ హృదయం ఈ మాటలు వింటే తప్పకుండా స్పందిస్తుంది. మీరు ధనుస్సు రాశి వారు అయితే గత కొన్ని నెలలుగా రాత్రులు నిద్ర పట్టక ఇలా ఎప్పుడు మారుతుంది నా జీవితం అని అనుకున్నట్లయితే ఈ వీడియో దేవుడు మీకోసం పంపిన సంకేతం అనుకోండి. జనవరి ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీలో మీ జీవితంలో జరగబోయే మార్పు సాధారణమైనది కాదు. ఓం శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం కేరళ గురూజీ గారు, మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? వారాహీదేవి దశమహ విద్యలు ఉపాసకం చేసిన గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. ఎటువంటి సమస్యలున్నా ఒక్క రోజులోనే శాశ్వత పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, రాజకీయం, కోర్టు సమస్యలు, ఎలాంటి సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చూపబడును. Phone number nine five four two six three seven two zero six. ఇంకా జనవరి ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో ధనుసు రాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ధనుసు రాశి, ఈ రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారిని ధనుసు రాశి వారి క్రింద పరిగణించబడతారు. అసలు ప్రస్తుతానికి ధనుసు రాశి వారి బాధలు ఏంటి? మీరు అనుభవించిన నిజాలు ఏంటి? ధనుసు రాశి వారు సాధారణంగా బయటకు బలంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం చాలా బాధపడతారు. ఒక ధనుసు రాశి వ్యక్తి గతంలో మంచిగా సంపాదన చేసేవాడు, కానీ ఒక్కసారిగా అతని జాబ్ పోయింది, బిజినెస్లో కూడా నష్టపోయాడు, కుటుంబ బాధ్యతలు విపరీతంగా పెరిగాయి. అయినా ఎవరికీ చెప్పకుండా అన్నీ నేనే చూసుకుంటా అని నిశ్శబ్దంగా బాధపడతాడు. ఇక ఒక ధనుస్సు రాశి మహిళ ఇంట్లో అందరి అవసరాల్ని ముందుగా చూసుకుంటుంది. తన కోరికలు, తన అవసరాలు ఎప్పుడూ చివర్లో పెట్టుకుంటుంది. ఇదే ధనుసు రాశి వారి స్వభావం. ఇక ముఖ్య విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే మీ కష్టాలను తీర్చే ఒక వ్యక్తి ఎలా వస్తారు ఇప్పుడు చూద్దాం. ఈ రెండు రోజుల్లో మీ జీవితంలో ఒక వ్యక్తి దేవుడు పంపినట్లే ప్రవేశిస్తారు. మొదటి వ్యక్తి ఎవరు అంటే, మీరు చాలా కాలంగా మాట్లాడని ఒక బంధువు అకస్మాత్తుగా ఫోన్ చేస్తారు. మీ పరిస్థితి తెలుసుకుని నీకు ఇంత ఇబ్బంది ఉందా, నేను సహాయం చేస్తాను అని అంటారు. ఇక రెండవ వ్యక్తి ఆఫీస్లో మీ పని చూసి ఒక సీనియర్ ముందుకు వచ్చి నీకు ఒక మంచి అవకాశం ఇస్తాను అని చెబుతారు. ఇక మూడో వ్యక్తి మీకు గతంలో అంటే మీతో గతంలో గొడవ పడ్డ వ్యక్తే ఇప్పుడు మీకు అండగా నిలబడతాడు. ఇది సాధారణ విషయం కాదు, ఇది గ్రహబలం ప్లస్ దైవ సంకేతం అని అనుకోండి.
మీ ఇంటికి ధనం ఎలా రాబోతోంది ఈ రెండు రోజులలో? ఇది కేవలం మాటలు కాదు, ఇది అనుభవంలోకి వచ్చే ఫలితం. మొదటగా, చాలా కాలంగా మీరు ఆగిపోయిన డబ్బు, మీకు రావాల్సిన డబ్బు ఇప్పుడు ఒక్కసారిగా వచ్చి పడుతుంది. అది రాదు అనుకున్న డబ్బే మీ చేతిలో పడుతుంది. ఇక రెండవది, ఒక చిన్న పని మీకు పెద్ద మొత్తాన్ని లేదా పెద్ద లాభాన్ని తీసుకొచ్చి పెడుతుంది. మీరు చేసిన సహాయం ఊరికే పోదు. ఇప్పుడు ఈ ఆ సహాయమే మీకు తిరిగి రాబోతోంది. ఇక మూడవది, కొంతమందికి జాబ్ మార్పు, సాలరీ పెరుగుదల, కొత్త కొత్త బిజినెస్ ఆలోచనలు లేదా కొత్త బిజినెస్ ఆర్డర్స్, ఇవి జనవరి ఇరవై మూడు ఇరవై నాలుగు దగ్గరలోనే జరుగుతాయి. ధనుసు రాశి వారు సాధారణంగానే చాలా నిజాయితీగా ఉంటారు. ఎదుటివారి కోసం ఎక్కువగా త్యాగం చేస్తారు. కానీ తమ కష్టాలను ఎవ్వరికీ చెప్పుకోరు. గత కొన్ని నెలలుగా మీ జీవితంలో అనుకోని ఖర్చులు, ఆదాయం నిలిచిపోవడం, అప్పుల భారం, ఇంట్లో అశాంతి, ఇవన్నీ కలిసి మిమ్మల్ని లోపల చాలా రోజుల నుంచి కుదిపేశాయి. కానీ ఇప్పుడు కాలం మారబోతోంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద పడబోతోంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎందుకు ధనుసు రాశి వారి మీద పడబోతోంది? లక్ష్మీదేవి ఎవరికైనా సులభంగా అనుగ్రహించదు. ధనుస్సు రాశి వారు తమ దగ్గర లేకపోయినా ఇతరులకు సహాయం చెయ్యాలనే తపన చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎవరికైనా ఆకలితో ఉంటే భోజనం పెట్టారా? బాధలో ఉన్నవారిని ఓదార్చారా? ఇవన్నీ లక్ష్మీదేవి గమనిస్తూ ఉంటుంది. అందుకే ఇప్పుడు మీ ఇంటికి ధనం రాబోతోంది. ఇక ఈ రెండు రోజులలో అంటే జనవరి ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో మీరు తప్పకుండా చేయాల్సిన పరిహారాలు ఏంటి ఇప్పుడు చూసేద్దాం. జనవరి ఇరవై మూడు లేదా ఇరవై నాలుగో రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ స్నానం చేసి మరి దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవి ఫోటో ముందు కూర్చొని ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు జపించండి. గతంలో ఇదే పరిహారం చేసిన ఒక ధనుస్సు రాశి వ్యక్తికి అనుకోకుండా జాబ్ కాల్ వచ్చింది. సో ఇదే అండి, ఇలా చేస్తే తప్పకుండా మీకు ఒక మంచి పని మాత్రం జరుగుతుంది. ధనుసు రాశి వారు మీరు చేసిన త్యాగాలు ఇప్పుడు ఫలించబోతున్నాయి. ఈ రెండు రోజులు మీ జీవితానికి ఒక పెద్ద మలుపు కూడా రాబోతోంది. ఈ వీడియో చూసిన తర్వాత మీ మనసులో శాంతి కలిగితే ఇది దేవుడి ఆశీర్వాదమే అని అనుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి. మీ రాశి పేరు ఏంటో కామెంట్ చేయండి.
మరియు ఈ వీడియోను మీ కుటుంబానికి కానీ, మీ ఫ్రెండ్స్తో కానీ, లేదా మీ ధనుసు రాశి వారి ఫ్రెండ్స్తో కానీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. జై లక్ష్మీదేవి, జై శ్రీమాత్రి నమః. Thank you so much for watching.